Delhi liquor కేసులో Kavithaను నిందితురాలుగా చేర్చడం ఒక డ్రామా అన్నారు కాంగ్రెస్ నేత జగ్గారెడ్డి. కాంగ్రెస్ కు ఎంపీ సీట్లు రాకూడదని బీఆర్ఎస్, బీజేపీ కలిసి నాటకాలు ఆడుతున్నాయని అన్నారు. అందుకే ఎన్నికల ముందు Kavithaను నిందితురాలుగా చేర్చారని అన్నారు జగ్గారెడ్డి.
ఇప్పుడు Kavithaది దీంట్లో ఏంది ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ రేపు రేపు తొమ్మిదో తారీఖు షెడ్యూల్ వస్తుంది. ఇంత ఈ ఎంపీ ఈ ఎంపీ ఎలక్షన్ ఈ పది రోజుల్లో ఏం కొంపలు మునిగిపోయిందని ఈడీ సిబిఐ ఎందుకు నోటీస్ ఇచ్చి ఎందుకు దోషిగా డిక్లేర్ చేసిందంటే రేపు పది నుంచి పద్నాలుగు సీట్లు కాంగ్రెస్కు రావద్దు తెలంగాణలో అంటే ఇప్పుడు అరెస్టు చేస్తే మళ్ళీ కేసీఆర్, కేటీఆర్, వీళ్ళు హరీష్ రావు వాళ్ళ ఫ్యామిలీ అంతా మళ్ళీ నా బిడ్డని ఇట్లా పరిచయం చేసారు అని మళ్ళీ రోడ్ల మీదకి వస్తే బంధులు ఇవన్నీ చేస్తారు కదా. ఇక అన అన్యాయంగా అక్రమంగా సెంట్రల్ బీజేపీ గవర్నమెంట్ ఇట్లా చేసిందని చేస్తే ఇక్కడ వీళ్ళు కొన్ని సీట్ల మీద సింపతి తీసుకోవాలని బీఆర్ఎస్, మేము అన్నమాట గతంలో అన్నమాట నిలబెట్టుకున్నాము, మాట కట్టుబడి ఉన్నాము, అందుకే ఇప్పుడు ఆమెని అరెస్ట్ చేసినాము, మాకు కూడా కొన్ని సీట్లు ఇవ్వండి అని ఒక ఆట. మా పద్నాలుగు సీట్లు గండి కొట్టడానికే బీజేపీ బీ బీఆర్ఎస్ బీజేపీ గండి కొట్టే కార్యక్రమే ఈ ఎంపీ సీట్ల. ఇది ఒక స్కామ్. ఈ కొత్త సీరియల్ స్టార్ట్ అయింది ఇప్పుడు Kavithaది. దీంట్లో ఏంది ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్.